Praise the Lord. సర్వకృపానిధియు మన ఆశీర్వాదములకు కారకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి పదిహేడు సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ఆయన సన్నిధి, ఆయన వాత్సల్యత, రక్షణ ఆనందము మీకును మీ కుటుంబములకును సర్వకాలము తోడయ్యుండునుగాక. ఆమేన్. దేవుని వాక్యమును ఉదయకాలం వేళ వినడానికి ప్రభువిచ్చిన ధన్యతను బట్టి ఆయనకు మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. రండి, కృతజ్ఞతాపూర్వకముగా వాక్యమును చదువుకొని ప్రార్థనాపూర్వకముగా వాక్యాన్ని విందాం. నిన్నటి దినమున కీర్తన గ్రంథము నుండి ద్వితీయ స్కంధములోని ప్రథమ కీర్తన అయిన నలభై రెండవ కీర్తనను ప్రారంభించుకున్నాం. ఈ దినము నలభై రెండవ కీర్తన రెండవ చరణాన్ని ధ్యానము చేద్దాం. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను? ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ యొక్క వాత్సల్యత కనికరమును బట్టి ఈ దినమున వాక్యము యొద్దకు మేము వచ్చాం. వాక్యమును వింటుండగా మాతో మీరు మాట్లాడండి. వాక్యం మా జీవితాలలో కార్యాన్ని జరిగింపనీయండి. నీ వాక్యం వెల్లడి అవుటతోడనే తెలివి లేని వారికి తెలివి కలుగుతుందని లేఖనం బోధిస్తుంది. మా ఆత్మీయ జీవితాలను బలహీనపరచుకోకుండా మమ్ములను శక్తిగా నింపగలిగింది నీ వాక్యమే. ప్రతి విధమైన కీడు నుండి, శోధన నుండి తప్పించగలిగేది మీ వాక్యమే. అట్టి వాక్యము చేత మమ్ములను బలపరచండి. వాక్యము వింటున్న ప్రతి కుటుంబమును దీవించండి. వాక్యము చేత దినదినము నూతన పరచబడుతూ మీరాకడకు సిద్ధపడే గొప్ప కృప నీ పిల్లలకు అనుగ్రహించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని వింటున్న మనం ఎంతో ధైర్యముతో దేవుని యొక్క మాటలను హృదయములో నింపుకోవాలి. నేడు అనేక మంది హృదయాలలో ఎన్నో విషయాలలో భయం పడుతూ ఉన్నారు. ఎంతోమంది హృదయాలు గుండె చెదరనిగా ఉన్నాయి. ఎన్నో భయాలు, ఆందోళనలు వాళ్లను కలవరపెడుతున్నాయి. దేవుని వాక్యం మనకు నెమ్మదిని అనుగ్రహించేది. దేవుని వాక్యం మనల్ని ధైర్యపరుస్తుంది. అట్టి ధైర్యముతో దేవుని వాక్యాన్ని వింటూ ఆ వాక్యము చేత బలవంతులమై ముందుకు సాగడానికి సిద్ధపడదాం. నలభై రెండవ కీర్తన రెండవ చరణములో ఆ యొక్క కోరాహు కుమారులు మాట్లాడుతూ, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగునుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగునుచున్నది, దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను అని ప్రశ్న అక్కడ వేయబడింది. జాగ్రత్తగా గమనించండి. ఈ కీర్తన కోరాహు కుమారులు రచించినది అని ఉంది. కానీ కీర్తన చదువుతున్నప్పుడు నా ప్రాణము, నేను అనేటువంటి మాటలు కనబడుతున్నాయి. అనగా కోరాహు కుమారులు ముగ్గురైనా కోరాహు కుమారులు ముగ్గురైనా ఒక్కడే అన్నట్లుగా ఈ కీర్తన మనం చూస్తున్నాం. వాస్తవానికి మా ప్రాణము దేవుని కొరకు తృష్ణగునుచున్నది అనాలి. మా అనకుండా నా అనే పదాన్ని అక్కడ వాడాడు. పరిశుద్ధ గ్రంథములో ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని మనము చదివితే అక్కడ ఒక శ్రేష్టమైనటువంటి పదం మనకు కనబడుతుంది. ఆదికాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరవ వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. ఇరవై ఏడో వచనం చదువుతున్నాను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను. మన పోలిక అన్న దేవుడు తన పోలిక అనే ఏకవచనాన్ని వాడాడు. అంటే దేవుడు ఆయనలో ఆయనే ఏకత్వమయ్యున్నాడు. అలాగునే కోరాహు కుమారులు బయటకు ముగ్గురుగా కనపడుతున్నా వారు ఒక్కరే అయినట్లుగా దేవునిని స్తుతిస్తున్నారు. ఎంత అద్భుతమైనటువంటి సహవాసం, ఎంత అద్భుతమైన ఐక్యత. దేవుని పిల్లలుగా నేటి సంఘాలలో అనేక మంది విశ్వాసులున్నా ఒక్కరే అయినట్లుగా వాళ్ళ ఆలోచన ఉండాలి, వాళ్ళ యొక్క మాటలు ఉండాలి, వాళ్ళ ప్రార్థన ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క లేఖనం ప్రకారం మనము ఏకత్వము కలిగి ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. దేవుని పిల్లలుగా ఒక్కొక్కరు ఒక్కొక్క స్వభావాన్ని కలిగి ఒక్కొక్క తలంపును కలిగి పూర్వం బ్రతికాం. కానీ ఎప్పుడైతే క్రీస్తు రక్తము చేత కడగబడ్డామో, అందరము కలిసి ఒకే యొక్క పాత్రలోనిది పానము చేస్తున్నాం. అందును బట్టి అందరూ కలిసి ఏకత్వము పొంది ఒక్కరైనట్లుగా ప్రభువు సన్నిధిలో మనము కనబడాలి. ప్రభువు సంఘం ఎత్తబడేటప్పుడు ప్రపంచములో కొన్ని కోట్ల సంఘాలు ఉన్నాయి. అయితే ఈ సంఘాలన్నిటిలో నుండి ఎవరైతే వాక్యానుసారముగా సిద్ధపరచబడి ఉన్నారో వారందరూ కలిసి ఒకే ఒక్క సంఘముగా మారి వారు ఎత్తబడతారు. ఆ సంఘమునే సార్వత్రిక సంఘము అన్నారు. అనగా ఎవరెవరు ఎక్కడెక్కడ ఎలా ఉన్నా ప్రభువు రాకడొచ్చినప్పుడు ఒక్కటిగా వారు మార్చబడతారు. ప్రభు శరీరముగా సంఘము సిద్ధపరచబడుతుంది. ప్రియులారా, కోరాహు కుమారులు వారు ఎంతమంది అయినా కానీ వారు ఒక్కరే అన్నట్లుగా లేఖనాన్ని చూస్తాం. వారు మాట్లాడుతున్న మాటలు చాలా ఆలోచింపదగిన మాటలు. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగునుచున్నది అంటూ జీవము గల దేవుని కొరకు అన్నాడు. అంటే వాళ్ళ ప్రాణాలు ఏదో ఒక దేవుని కొరకు తృష్ణగొని లేవు. జీవము గల దేవుడెవరో ఆ దేవుని కొరకు తృష్ణగొని ఉన్నాయి. ఎవరు ఆ జీవాధిపతి? అపోస్తులుల కార్యముల గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనో వచనములో పేతురు భక్తుడు మాట్లాడుతూ, మీరు జీవాధిపతి అయినటువంటి ప్రభువుని సిలువ వేశారు, కానీ ఆయన లేచాడు అని చెప్పాడు. వాస్తవానికి యేసు ప్రభు ఎవరు అంటే జీవము గల దేవుడు. అందుకే అపోస్తులు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అందరూ కూడా వెళ్ళిపోయారు, మీరు కూడా నన్ను విడిచి వెళ్ళిపోతారా అంటే పేతురు ఒక మాట అన్నాడు, మేము ఎక్కడికి వెళతామయ్యా, నీవు నిత్య జీవపు మాటలు కలిగిన వాడవు అన్నాడు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై ఏడు అరవై ఎనిమిది వచనాలు. ప్రియులారా, ఎవరు ఈ జీవము గల దేవుడు అంటే యేసు ప్రభువే. ఆయన యందు మరణము లేదు. అందుకే ప్రభు అన్నాడు, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును, నా యందు విశ్వాసముంచిన వాడు మరణించినను తిరిగి బ్రతుకుతాడు, నేనే పునరుద్ధానం అని చెప్పాడు. దేవుని పిల్లలుగా వాళ్ళ ప్రాణాలు ఏదో ఒక దేవుని కొరకు తృష్ణగొని లేవు. ఎవరు జీవము కలిగిన దేవుడు, ఎవరు మరణము లేని దేవుడు, ఎవరు మరణమును గెలిచిన దేవుడు, అట్టి దేవుని విషయములో వాళ్ళ ప్రాణాలు తృష్ణగొని ఉన్నాయి. ఈ రోజున నీవు ఎలాంటి దేవునిని గూర్చి ఆశ కలిగి ఉన్నావు? నీ హృదయం ఎలాంటి దేవుణ్ణి గూర్చి తృష్ణపడుతూ ఉంది? నీ దేవుడు జీవము కలిగిన వాడేనా?
నీవు జీవము కలిగిన దేవునిని ఆరాధిస్తున్నావా? అనేక మంది జీవము లేని దేవుళ్లను ఆరాధిస్తూ వీరు కూడా పాపమునందు మృతులై జీవము లేని వారిగా వారు ఉన్నారు. ప్రియులారా, యేసుక్రీస్తు జీవము కలిగిన దేవుడు. ఆయనలో మరణము ఎంత మాత్రమును లేదు. కోరా కుమారులు మాట్లాడుతూ అలాంటి దేవుని కొరకు మేము తృష్ణగొని ఉన్నాము అన్నారు. ఎందుకు అంటే ఆ దేవుని యందు గొప్ప ఆశీర్వాదాలు దాగి ఉన్నాయి. ఆ దేవుని యందు పరలోకపు ఈవెలు మనకు అనుగ్రహించబడ్డాయి. ఆ దేవుని యందే మనము ఏర్పరచబడ్డాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనం మనము చదువుతూ ఉంటే, జగత్తుకు పునాది వేయబడక ముందే క్రీస్తు ప్రేమ చేత మనలను ఆయన ఏర్పరచుకున్నాడు అని వ్రాయబడింది. అంటే మనము క్రీస్తులో ఏర్పరచబడిన వారం, మనము ఆయనలో భద్రపరచబడిన వారం. ఆయనలో గొప్ప దీవెన మనకు దాగి ఉంది. ఎవరు దేవుని విషయమై తృష్ణ కలిగి ఉన్నారో వాళ్ళ తృష్ణను ఆయన తీర్చే దేవుడు. ఆశగల ప్రాణమును ఆయన తీరుస్తాడు అని లేఖనం బోధిస్తుంది. ప్రియ సోదరుడా, సోదరి, మనము ఆరాధించే దేవుడు మృతుడు కాడు. మనము ఆరాధించే దేవుడు జీవము కలిగిన వాడు. ఆయన జీవమునకు అధిపతి గనుక మనలను కూడా మరణమును దాటింపజేసి బ్రతికించగలడు. ఆయన యందు మనకు జీవము కలుగునట్లుగా లేఖనాలు మనతో మాట్లాడుతున్నాయి. అంతేకాదు, వారి ఆశ దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను, దేవుని సన్నిధికి నేనెప్పుడు వెళతాను అన్న ఆశ ఎంత గొప్పది. నేటి దినాలలో దేవుని మందిరానికి వెళ్ళాలి అంటే తాబేలులాగా వెళతారు, మందిరములో నుండి బయటికి వెళ్ళాలంటే గుర్రములాగా పరిగెడతారు అని ఒక భక్తుడు మాట్లాడాడు. నిజమే కదూ? దేవుని మందిరానికంటే ఎంత నిర్లక్ష్యతగా, ఎంత ఆలస్యముగా, ఎంత మనము హుషారు లేకుండా వెళతామో కదూ. కానీ బయటికి వెళ్ళేటప్పుడు ఏదో గొప్పగా సాధించాం మందిరములో అన్నట్లుగా, లేక లోకములో ఏవో పనులు ఉన్నట్లుగా హడావుడిగా పరిగెడుతుంటాం. దేవుని పిల్లలుగా దేవుని సన్నిధికి సంతోషముతో వెళ్ళాలి. దేవుని సన్నిధిలో నీవు నిత్యము కనబడేటట్లుగా నివసించాలి. దేవుని సన్నిధిలో గొప్ప ఆశీర్వాదాలు నీ కొరకు దాచబడ్డాయి. అవి నీకు ప్రభువు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన.
కృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కృపా కనికరమును బట్టి ఈ దినమున వాక్యము వింటున్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. నీ సన్నిధి వారికి తోడుగా ఉంచండి. కుటుంబాలకు క్షేమాన్ని, సమాధానమును, రక్షణ ఆనందమును అనుగ్రహించండి. బలహీనులైన వారిని బలపరిచి నీ రాకడకు సిద్ధపరచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.